ఓ మాధవ, Krishna, వారు మాపై దాడి చేసినా, దుర్మార్గులైనా వారిని సంహరించినట్లయితే మాకే పాపం అంటుకుంటుంది. అందుకే మా స్వజనులైన ధృతరాష్ట్ర కుమారులను చంపడానికి మేము అర్హులు కాం. మన సొంత బంధువులను చంపి మేము ఎలా సుఖంగా ఉండగలము? అర్జునుడు యుద్ధానికి ముందు ఇలా అనుకుంటున్నాడు. వాళ్లు తప్పు చేసినా వాళ్ళు మన బంధువులే. వారిని చంపితే ధర్మం నిలబడినా నా మనసులో శాంతి ఉండదు. స్వజన హత్య వల్ల వచ్చే విజయానికి ఏ విలువ ఉంటుంది? శ్లోకం చెప్పే లోతైన సందేశం. బంధాల వల్ల ధర్మం మరిచిపోతే అది కరుణ కాదు. తప్పును సహించడమే అసలైన పాపం. శాంతి అంటే గొడవ లేకపోవడం కాదు, నిజం వైపు నిలబడటం. తప్పు చేస్తున్న వాళ్ళు మనవాళ్లే అయితే మౌనమా? ఎదురు నిలబడటమా? మీ నిర్ణయం కామెంట్ చేయండి.